BEZAWADA news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే, మరి చాలా కాలంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఖరారు నేపథ్యంలో ఒక్కసారిగా ఆ పార్టీ నేతల్లోనే ముసలం మొదలైంది. ఇటు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వెల్లంపల్లి శ్రీనివాస్కి సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించినప్పటి నుంచి కూడా మల్లాది విష్ణు ప్రస్తుత ఎమ్మెల్యే అలకబూనారు. ఈ నేపథ్యంలో మొదటి నుంచి కూడా మల్లాది విష్ణుకి టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన అనుచరులందరూ కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసి రోడ్ల మీద కూడా వచ్చిన సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే ఇవేమీ పట్టించుకోకుండా వెల్లంపల్లి శ్రీనివాస్ తమకు అప్పగించిన బాధ్యతను ఎవరైతే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఈ సెంట్రల్ నియోజకవర్గ సీటుని గిఫ్ట్గా ఇవ్వడానికి ముందుకు దూసుకుపోతూ వెళ్ళిపోయారు, ఆయన పనులు ఆయన చేసుకుంటూ. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సొంతంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకొని దానికి ప్రారంభోత్సవ కార్యక్రమానికి సజ్జల రామకృష్ణారెడ్డిని పిలిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సభలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వారిద్దరి మధ్య ఉన్న ఏదైతే దూరం ఉందో దాన్ని దగ్గర చేసేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. అయితే అప్పుడు సద్దుమణిగినప్పటికీ మరి ప్రతిరోజు గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలో వెల్లంపల్లి ఏమాత్రం అలుపు సలుపు లేకుండా ముందుకు వెళ్ళిపోతున్న సమయంలో మరి మల్లాది విష్ణు నుంచి ఎటువంటి గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదు. మరి ఆయన ఎప్పుడు వస్తారా అని ప్రతిరోజు ఆయన పిలవడం, ఆహ్వానాల్లో ఆయన పేరు పెట్టడం, ఎన్ని చేసినప్పుడు కూడా మల్లాది విష్ణు అనే వ్యక్తి ఇప్పుడు వరకు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్కి సపోర్ట్గా ఎప్పుడు కూడా పాదయాత్రలో పాల్గొనలేదు. అటువంటి వ్యక్తి ఈరోజు 27వ డివిజన్లో కొండాయిగుట్ట మల్లేశ్వర కార్పొరేటర్గా ఉన్న నేపథ్యంలో ఆ డివిజన్లో మరి వెల్లంపల్లి శ్రీనివాస్తో ఒక్కసారిగా తళుక్కుమన్నారు అక్కడ. ఇక వీళ్ళిద్దరిని చూసిన అక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు, స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారిగా హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. బెజవాడ బ్రదర్స్ ఇద్దరు ఏకమయ్యారు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయడం ఖాయమని చెప్తున్న పరిస్థితి. మరి నిన్నటి వరకు కూడా అలకబోనిన మల్లాది విష్ణు ఒక్కసారిగా ఈరోజు కొండాయిగుట్ట మల్లేశ్వరి డివిజన్లో 27వ డివిజన్లో పర్యటించడానికి గల కారణం ఏంటి? వీరిద్దరి మధ్య ఉన్న దూరం దగ్గరైందా? వీరిద్దరు కలిసి ఇకపై ప్రయాణం చేయబోతున్నారా? ఇకపై వీరిద్దరు కలిసి ముందుకు వెళ్ళబోతున్నారా? ఇలాంటి అనేక సందేహాలకి ఒక్కసారిగా చెక్ పెట్టేశారు.
మరి నిన్నటి వరకు కూడా మల్లాది విష్ణు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారని, మల్లాది విష్ణు బీజేపీలోకి వెళ్తున్నారని చాలామంది ఎవరికి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. కానీ ఈ రోజుతో అటువంటి ఏదైతే ప్రచారాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మల్లాది విష్ణు ఒక్కసారిగా కొట్టిపడేశారు. ఒక్కసారిగా వెల్లంపల్లి శ్రీనివాస్తో పర్యటనలో పాల్గొని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన పొత్తుల విషయంలో కూడా చెలరేగిపోయారు. మరి ఈ నేపథ్యంలో వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇప్పుడు ప్రస్తుతం నిన్నటి వరకు కూడా మరి మల్లాది విష్ణు వర్గం పనిచేయదేమో, మల్లాది విష్ణు వర్గం సహకరించదేమో అన్న నేపథ్యంలో ఒకంత భయం ఉన్నప్పటికి కూడా మరి మల్లాది విష్ణు ఒక్కసారిగా ఆయన పర్యటనలో పాల్గొనడంతో ఒక్కసారిగా వారిద్దరి మధ్య ఉన్న దూరం కాస్త దగ్గరైపోయింది. కార్యకర్తలు కూడా ఒక్కసారిగా ఆశాతిరేకాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తంగా విజయవాడ సెంట్రల్లో తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ సంయుక్త అభ్యర్థిని ఓడించడానికి వీరిద్దరూ బెజవాడ బ్రదర్స్గా ముందుకు వెళ్తూ ఒక్కసారిగా అందరికీ షాక్ ఇచ్చారు. మరి నిన్నటి వరకు దూరం దూరంగా ఉన్న వ్యక్తి మల్లాది విష్ణు ఒక్కసారిగా వెల్లంపల్లితో దగ్గర అవడంతో అసలు ఏం జరిగింది, వారిద్దరి మధ్య సయోధ్య కుదిర్చింది ఎవరు, ఇదంతా చూస్తుంటే రాష్ట్ర అధినాయకత్వమే వీరిద్దరిని పిలిపించి మాట్లాడినట్టుగా సమాచారం. ఎందుకంటే మొదటి నుంచి కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడ మల్లాది విష్ణు అనే వ్యక్తి సహకరించకపోతే విజయకేతనం ఎగరవేయడం కష్టం అని ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని పరిగణలో తీసుకున్న రాష్ట్ర అధికార పార్టీకి సంబంధించిన నేతలు వీరిద్దరి మధ్య సయోధ్య ఏదైతే ఉందో వారంతా ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మొత్తానికి వీరిద్దరి మధ్య రాజీ కుదిర్చారు. మొత్తంగా వీరిద్దరు కలిసి ప్రయాణం చేయటం ఒకంత సంతోషంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా వీరిద్దరు కలిసిన నేపథ్యంలో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించుకొని ముందుకు దూసుకెళ్ళిపోతున్న బోండా ఉమామహేశ్వరరావుని ఢీకొట్టేందుకు వీరిద్దరి బలం సరిపోతుందా లేదా అనేది ఎన్నికల 2024 ఎన్నికల్లో చూసుకోవచ్చు. మొత్తంగా ఒక్కసారిగా బెజవాడ బ్రదర్స్ ఇద్దరు ఏకమవటం ఇప్పుడు కొత్త విషయాలకు తెరలేపిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా వీరిద్దరు కలవడం మంచి పరిణామం. వీరిద్దరు ఇలాగే అది వీరిద్దరు స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా తమ పార్టీ కోసం ప్రయత్నం చేయడంలో ముందుకెళ్లాలన్న ఆలోచన సృష్టించడం కూడా ఒకంత మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. మళ్ళీ రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.